చిన్నగాడు చిన్నగా ఏం చేసినావు రే? అక్క ఏ టెన్షన్ లేదు మా చిన్నగానికి కదా. నిమ్మలంగా పాలు తాగాలి, ఆడుకోవాలి కదా కదా. పాలు తాగినావా ఇయ్యాల? పాలు తాగినవా అలా? అయ్యా గట్ల చూసాడు చిన్నగాడు. అక్క నెట్ పేరు స్కూల్కి పోయిరా? అయ్యా నువ్వెప్పుడు పోతావు మరి స్కూల్కి? నువ్వెప్పుడు పోతావు చిన్నగా? పోతావా రేపటి నుంచి స్కూల్కి పోతావా? పోతావా? మళ్ళా కూడా పో. చిన్నవాడు మంచిగా ఉంటుంది ఇట్లా చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు అందరు ఎత్తుకుంటారు, పెద్ద అయ్యాక అందరు గుద్దుతారు. ఇక మన ఈ వేములవాడ పోయినప్పుడు మా దీక్షితానికి ఇక రిమోట్ కారు కొన్నాం అన్నట్టు. రిమోట్ కారు కొంటే ఏంటంటే సెల్లులో ముహూర్తం ఇవాళ కుదిరింది. సో ఇక సెల్లులో అయితే చేసినాం ఇవాళ. సో ఎట్లా నడుస్తుందో కథ. మా వాళ్ళు లేడు. చూద్దాం ఒకసారి. సెల్లు వేసి పెట్టిన చూడు, on off button. Okay button on చేస్తున్నా. కథ లైట్ వస్తుంది నాకు, చమక్ చమక్ మంటుంది పో. వస్తుందాం. ఇది ఫ్రంట్ అన్నట్టు, ఇది ఫ్రంట్కి వస్తుంది అన్నట్టు, ఇది బ్యాక్ వస్తుంది అన్నట్టు. చూద్దాం పని చేస్తుందేమో. అగో పని చేస్తుంది రో. రివర్స్ వచ్చింది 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 వచ్చింది, పని చేస్తుంది రో. అది దీక్షిత్ అని కారు పని చేస్తుంది. మామూలు సర్ప్రైజ్ చేద్దాం. ఇట్లా ఫీల్ అవుతాడు. అగో అగో ఓ, రుకో రుకో జరా సబర్ కరో. మా పోరలు స్కూల్కి పోయారు. చిన్నగా తోలుకురానికి పోతున్నాం మెల్లగా. చాలా రోజుల తర్వాత స్కూల్ కూడా వీడియో షూట్ చేస్తున్నా. అంటే రెగ్యులర్ తోలుకొచ్చేది నేనే, బట్ ఎప్పుడు షూట్ చేయలేదు అన్నట్టు ఈ మధ్యకాలం. చూపిస్తే మా వాళ్ళు స్కూల్ ఏంది ఎంత అల్లరి అల్లరి చేస్తారంటే స్కూల్ మామూలుగా కాదు. రోజుకో కంప్లైంట్ మా వాని మీద అయితే. దా మా వాళ్ళకి మాది కూడా తయారైంది అన్నట్టు. వచ్చేవారు మొత్తం పొట్టు పొట్టు అవుతుంది. ఈ చలికాలం మొత్తం చమక్ మనం మెరిసిపోతే మా దీక్షితాడు ఇంటికి వచ్చేవారు తెల్లగా అవుతాడు. ఇది మా అద్దె స్కూల్ అన్నట్టు. మా దేవుడు ఎటు పోయాడు? ఇది ఇక మా దీక్షిత్ స్కూల్. అక్కడ కనిపిస్తున్న గుండెగాడుగా ఇటు మనోడే గుండెగాడు. ఇంటికి వెళ్ళిపోయేది అన్నట్టు ఇక ఈ మ్యూజిక్ అన్నట్టు. సో ఇంటికి వెళ్ళడానికి సైరన్. అగ్గో దీక్షితాడు.
ఎవరా గుండు ఇక క్యాబ్ తెచ్చుకోలేరా? ఇయ్యలే ఎలా ఇంకా మా ఇట్లనే మంచిగా ఉన్నావు, క్యాబ్ లేకుంటే మంచిగా ఉన్నావు. అవి అదేస్తుంది గుండుగాడు క్యాప్ ఎదురేది తెచ్చుకోలే. ఇలా క్యాప్ పెట్టలే మమ్మీ, ఇట్లనే మంచిగా ఉన్నావు. పోదామా? కాలు ఎంత నొప్పి అవుతుంది దీక్షిత్?
పెట్టుకున్నా.
అరే హ్యాండ్ వాష్ కూడా ఏం చేసుకోవారా? హ్యాండ్ వాష్ ఫేస్ వాష్ చేసుకోవా? ఆహా నువ్వు బ్యాగ్ వేసుకున్నావు కడము.
అది
ఆగో మీ అమ్మమ్మ పిలుస్తుంది.
ఏమైంది?
పెట్టుకుంటాడు పెట్టుకుంటాడు పెట్టుకుంటా అని చెప్పు, దవాఖాన పోతా అని చెప్పు, సూది సూది పిచ్చుకుంటా అని చెప్పు. ఎందుకు తీసినవరా అది మరి?
సరే.
రేపు కూడా టిఫినే. అరే ఇలా నువ్వు ఎంత టిఫిన్ ఎందుకు కొంచెమైనావు దీక్షిత్?
అలా ఏం రాలేదట.
దీక్షిత్ టిఫిన్ ఎందుకు కొంచెమైనావు ఇవాళ?
సరేనా అమ్మా?
కొంచెమైనా.
ఎందుకు తీసుకుపోయినావు అంటున్నా, టిఫిన్ ఎందుకు తీసుకుపోయినావు అంటున్నా.
టీచర్ టిఫిన్ తెమ్మన్నది.
ఎందుకు తెమ్మన్నది?
ఎందుకంటే రోజు తెమ్మంటుంది టిఫిన్.
రోజు ఆగో అరే నా దగ్గర బాక్స్ అది. వెరీ గుడ్ బాయ్. అట్లా మొత్తం తినాలి, ఎప్పుడు ఎప్పుడు తిన్నా అలా ఖరాబ్ చేయొద్దు.
స్కూల్ డబ్బా.
ఇవాళ వెరీ గుడ్. ఇలా స్కూల్లో ఏమేమి చెప్పిర్రా? గిట్ చూడతాలే ఏం చెప్పిర్రు మళ్ళీ చెప్పు ఏమన్నారు?
నేను చెప్పాలా? అది స్కూల్లో ఏబిసి ఏ అని చెప్పారు.
ఏ ఏ బీబీ అని చెప్పిరా మీ స్కూల్లో? నాకు మంచిగా ఉంది గారు.
A B C D I S T eleven X Y J K L O P Q R S T eleven X
లేదా దా బా నాన్ స్టాప్
level ఎడికి వచ్చింది మరి
Y Z.
చాలిగా నువ్వు చీకటి అయ్యాక చెప్పమన్నా చెప్తానే ఉంటుంది.
అయిపోయింది.
చాలా లేట్ వచ్చింది.
ఏడ లైట్ వచ్చిందిరా?
మమ్మీ పెట్టలే.
అగో టమ్మనుక ఇప్పుడే వేసిరేమ్రా లైటాలు? అదే ఇంటికి వచ్చిందండి, అలా కూడా తెలిసినట్టుంది, అందుకే లైట్ వేసిరాలు. పెట్టిరా ఆద్య గుడ్డు పెట్టిరా నీకు తిననీకి?
గుడ్డు పెట్టలేదు.
పప్పులు ఇచ్చిరా?
మమ్మీ టిఫిన్ పెట్టు.
ఎందుకు ఇయ్యలే పప్పులు? ఇయ్యలే ఎందుకు ఇయ్యలేదురా మీ మేడం? మేడం ఇయ్యలే?
పప్పు లేవు.
అయిపోయినాయట్రా. ఎప్పుడు వస్తాయంటే మళ్ళీ పప్పులు అడగాలిగా మేడం. చీకటి అయినాక వస్తాయట. చీకటి అయినాక వస్తే వాళ్ళు తింటారంట మరి.
నేనే తింటా.
నువ్వే తింటావా?
నీకోటి గుడ్ న్యూస్ చెప్పాలా? ఏంటి గుడ్ న్యూస్ చెప్పాలా?
సర్ప్రైజ్ తీసుకురా, సర్ప్రైజ్ చెప్పకనికి. వద్దు వద్దు జర జర వద్దు వద్దా, చాలు చాలు జర చెప్ప నాకు.
ఈడ కూర్చో, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ తీసుకురా పంది.
అద్యా అన్న కళ్ళు ఇంకా కంచి గిట్ల ఇగో గిట్ల పట్టుకో అద్యా.
ఆద్యా పట్టుకో, కళ్ళు గట్టి పట్టుకోనే. సర్ప్రైజ్ కమాన్, తొందరగా రావాలి. దీక్షిత్ గాడు సర్ప్రైజ్ కోసం waiting. Don't open the eyes Dikshit, don't open.
సెల్లేసినాం ఇలా
పెట్టాగా అటు అనొద్దు, అటు అనొద్దు, ఇక్కడ తీసుకో ఇక. మళ్ళీ రిటర్న్ అను, రిటర్న్ ఆప్షన్ ఉంది దానికి.
మమ్మీ నాకు పండిది.
దిగబడ్డ దాంట్లో
బండి దిగబడ్డా
నున్న ఉన్న దాంట్లో పెట్టుకోవాలి.
అట్లా ఏ దిగుతాడు, ఆగుతాడు ఇక
రివర్స్ గేర్
అట్లా. మెల్ల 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 మెల్లగా. ఇంకేమి బొమ్మడి నెక్కించుకొని పోయా కార్లా దీక్షిత్.
దీనికి
ఏమైంది అద్ద, నీకేం కావాలి? ఏం ఏం బండి కావాలి? ఏం బండి కావాలి? అట్లా ఎక్కి పోతా.
పెద్ద బండి పెద్ద బండి.
అయ్యో అన్నది ఉంది, అన్న సైకిల్ తోటి ఆడుకో. అన్న మొత్తం అదే ఇక నీకు ఈ కారు ఖరాబ్ అయినా సరే నువ్వు అడగొద్దు ఇక. ఏది? అరే బండి అంటే గీ బండా, నాకు అర్థం కాలే బండి.
ఆగు దీనికి
ఇంకా మంచిగా ఉంది ఆద్య బండి. గటు గట కూర్చోవద్దు, ఓ పిచ్చి పక్కు కూర్చోవద్దు, కూర్చుంటే ఖరాబ్ అవుతుంది ఆద్య. అట్లా ఆడుకోవాలి. అయ్యో పోతుంది పోతుంది అమ్మ అయ్యింద్రు. ఏమైంది?
Thank you.
Thank you. దేనికిరా?
Thank you.
సెల్లులు తెచ్చినందుకు thank you అంటే కొనిచ్చినందుకు thank you లేదైతే కొని
కొనిచ్చింది అమ్మ కాబట్టి thank you ఉండదు. సెల్లు తెచ్చింది డాడీ కదా.
ఆగో దీక్షిత్ బండి మంచి సౌండ్ చేస్తుంది. అట్లా వస్తుంది, అట్లా ఖరాబ్ అవుతుంది. కింద పెట్టే స్మూత్ ఆగో అక్కడ రోడ్డు ఉంది, అట్లా స్మూత్ ఉన్న కాడ ఆడుకోవాలి. మరి ఏమా చేతికేంద్రా అన్నమంతేంద్రా చేతి హోంవర్క్ పెట్టియలేదురా దీక్షిత్ ఇలా.
కోతులు వచ్చినాయా?
హోంవర్క్ రాయాలి ఫస్ట్.
హోంవర్క్ రాసుకోవాలి ఫస్ట్. అవు చిన్నిగాడు ఆడొచ్చినాయి అమ్ము.
ఏడా కొబ్బరి
కొమరేలి కాడ కోతులు, కొమరేలి కాడ కొండపోచమ్మ కాడ మనం తీసుకున్న రూపాయి కాడ కొండపోచమ్మ కాడ కోతులు. ఒక కోతి నా మీకు రప్పును రుకొచ్చింది. నేను వీడియో తీస్తున్నా, రప్పును ఫోన్ గుంజుకోదామన్న లెవెల్ రుకొచ్చింది. అది ఉందిలే, అది
ఫోన్లో వీడియో ఉంది.
చెప్పాలా?
వీడియోలో పెట్టలే కానీ వచ్చింది అది.
అమ్మమ్మ దగ్గర ప్రసాదం ఉండే ఆ కోటి డబ్బులు డబ్బులు ఉరకొచ్చి ఉరకొచ్చి
అయితే చిన్నగాన్ని అమ్మ ఇట్లా వేసుకొని ఇట్లా నిండగా కప్పుకుందట. ఏమో దాచిపెట్టుకుంటుంది ఈమె అని ఆయనతో వచ్చినాడు అమ్మమ్మ.
సిరప్ అమ్మ కూడా చెప్పింది,
తమ్ముడు భయపడ్డది.
మీ అమ్మ దడుచుకోవచ్చు దెబ్బకు ఒకటేసారి.
తమ్ముడు గాడి దీక్షిత్ గాని చేతిలోకి వెళ్ళి కీస్ కీస్ అని ప్రసాదం గుంజుకొని పోయింది.
మంచిగా అయింది దీక్షితే చెప్తున్నాడుగా.
ఏ భరత్ మీ అమ్మ
ఒక హోంవర్క్ అయిపోయింది ఆరు, అప్పుడే బ్యాగ్లో పెట్టినావు
పెట్టుకున్నా.
ఇంత ఫాస్ట్. ఏం పెట్టలేదా హోంవర్క్?
చెల్ల బ్యాగ్ చెల్ల బ్యాగ్ చెల్ల బ్యాగ్.
చిల్ల బ్యాగ్ కూడా తీసుకు ఇంట్లో అయిపో. ఆహా బండి బండి అంటే నాకు అర్థం కాలే, గీ బండి.
అవునట కదరా.
వాడబ్బే రేపు పాపం దీక్షితే అటు టిఫిన్ కట్టుకొని పోతాడు ఇక స్కూల్కి.
టిఫిన్ రేపు ఇట్లా అది
ఏమైంది? చాక్లెట్ దాచిపెట్టుకోవాలి కూడా, కిడ్నాప్ అయితే ఇప్పుడు చాక్లెట్లు నడు
అన్నం తినకపోతారంట. మమ్మీని
కొడతారు మరి, అన్నం తినాలిగా మరి. లైట్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేస్తే వస్తుంది అవి అట్లా. ఆడు వెనక కనుక్కో. అయ్యే అదే పెద్ద బండి, అదే గుద్దేస్తుంది మరి పెద్ద బండితోటి. దీక్షిత్ అంత చిన్న బండి
అది అది రఫ్ అండ్ టఫ్, ఇదేమో స్మూత్.
అట్లా. ఇవి ఇటువంటి బండ్లు గోవాలు ఉంటాయి. ఇష్కు సినిమాలో చూసిన ఉంటారు, చూసిన బండి ఒకటి ఇదే గోవా.
అవును అవును, ఫోర్స్ వాళ్ళకు దీపాలు ఉంటాయి.
పోలీస్ వాళ్ళు
గవే ఉంటాయా? అరే అది ఇంటికాడ తినరా పోరా, రే ఈడ అంతా గుంజుకొని పోతారా మా అంతగా. గోపాస్ ఏ ఇంటికాడ తినరా పోరా, ఈడొద్దు. అందరు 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 తీసుకుంటారు మరి, నీ ఇష్టం.
ఖరాబ్ అవుతుంది అది. అది అది లేక లేక ఈ రోజే చెల్లులకు ముహూర్తం.
ముహూర్తం ఇవాళ మంచి కుదిరింది అన్నట్టు
ఆడుకోపోనాని
అట్లా. పాపం దీక్షిత ఒడ్లు నొక్కపోతున్నా వస్తావురా.
ఆడొస్తా అంటాడు.
ఆడొచ్చి ఆడు కోతి చేస్తాడని భయం. దీక్షితో ఓ పిచ్చి అది ఇరిగిపోతుంది,
అయ్యమ్మ పిల్ల
ఇరిగిపోతుంది పిచ్చి బాకోలు. నేను బాగా ఇక్కడ ఒడ్లు నొక్కపోతున్నా వస్తావారా?
వద్దు నువ్వు కనుక పోతావా?
చూడు.
ఇక రిమోట్ కార్ ఆగమవుతుంది.
రెడీ. ఏమైంది ఏమైంది?
ఇంట్లోకు అందుకే ఖరాబ్ చేస్తుంది.
ఖరాబ్ చేస్తుంది. నువ్వు ఇంట్లో పెట్టుకోపో సరే, కానీ వీటికి ఏం తక్కువ లేదు.
అది నాలుగు రోజులే.
షో నాలుగు రోజుల దాకా ఉంచుతాడు ఆడు. అబ్బా తెలుసుగా ఇప్పుడు అందరు ఫ్యాన్స్ అసోసియేషన్కి చూపించి రావాలి. ఇప్పుడు నవీన్ నీ బండి తెచ్చుకున్నాడు, ఈ ఫ్యాన్స్ అసోసియేషన్స్ అందరు వాడినాక మిగిలితే చూస్తా. ఏమైంది
ఇది ఎంత శాడిస్ట్, వాని కారు గుద్దనిస్తలేరని ఏడుస్తుంది.
ఏమైంది? నేను కారు కుదనిస్తలే అని ఎడతారు ఆరోడైనా. పో లోపల పోయి గుద్దుపో.
పో డాడబడి పోతాను వడ్ల కాడికి పో.
ఒడ్లు నువ్వు కదా వస్తావారా ఆద్య? వస్తావా ఒడ్లు నూకనికి?
ఆమె సైలెంట్ ఏడ కూర్చోమంటే ఆడ కూర్చుంటుంది. నేను వడ్ల కాడికి పోతున్నా.
అట్లా ఉంటుంది.
మమ్మీ నాకు ఇప్పుడు పాట ఆడుతుంది.
వద్దు నువ్వు నువ్వు అది బండి ఇంట్లో పెట్టుపో వద్దు ఇక. అట్లా ఆడు వేస్ట్ ఫెయిల్, వానికి ఏం తెలియదు, అందుకే వాడు రాడు. మనం పోదాంపా. పాపం సిన్నిగాడు కూడా జర పెద్ద అయితే సిన్నిగాడు కూడా వస్తా అంటాడు ఎప్పుడు వాడు.
సినిమా చేస్తావా?
సిన్నిగా నువ్వు కూడా వస్తావా? చిన్నగా ఒడ్లు నూకని కంటే వస్తావా? ఆ జర పెద్ద అయితే చిన్నగాడు కూడా డాడీ నేను వస్తా డాడీ నేను వస్తా డాడీ అంటాడు.
అవునా పోదామా?
అవునా వచ్చావా చిన్నగా? ఓ చిన్నగా
సినిమా వస్తుందంట.
చిన్నగాడు
సినిమాకి భయపడుతుంది.
ఎవరు భయపడతారు?
భయపడుతుందా?
ఎవరు భయపడతారు?
భయపడుతుందా?
ఎవరు భయపడతారు?
దొంగలు ఉంటే అప్పుడు నేను ఎత్తుకుంటా, అప్పుడు నేను బాడీని అక్కడ అక్కడ గుద్దుతా.
అవ్వో గుద్దుడు, ఆడ దొంగలు ఉంటారంట, ఆడ పోలీస్ అవుతుందంట, పట్టుకొని పట్టుకొని గుద్దుతుందంట.
కానీ పట్టుకో పట్టుకో గుర్తుందాడ కాద్య. పా మనం పోదాం పా, ఒడ్ల కాడికి పోదాం. ఇగో నేను మా అదే అడిగి ఒడ్లు నూకనికి వచ్చినాం గుండుగా. అయ్యో ఇగో ఇవే మన వడ్లు అన్నట్టు. సో ఇక వడ్లు నింపేస్తారు. జస్ట్ ఇక మన ఉన్నట్టు ఇప్పుడు స్టార్ట్ చేయాలి. మా అదే నేను స్టార్ట్ చేస్తాను. అగో అదే తాతాడా. అగో ఇవే నేను ప్లేస్ లేకుండే ఇక వేరేటోళ్ళు పట్టించినాక జాబ్ ఇచ్చిర్రు. దబ్బ దబ్బ గుంజాలి. ఇవి గుంజు, ఇక్కడ ఈ గుంజు, అవి గుంజు. ఇష్టం మాది ఎంత కష్టపడుతుంది పాపం. అగో బాగానే కుప్ప చేసింది. అగో కుప్ప చేసిందాక ఇటుకేంచి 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 నువ్వు ఇక
బిడ్డ సెల్లులో తెచ్చుకోరు అడగాలి. నా బిడ్డ ఫోన్ చే పని చేస్తుందని.
మరి పని చేయదా మా బిడ్డ? అగో చూడు ఎంత పని చేస్తుంది చూడు. అగో
పెడతారు మీరే పొద్దుగాల.
పెడుతున్నాం మన అయ్య తాను కూడా గడ్డ పెడుతుంది మనకి.
ఏడ పట్టించుకో మంచిగా అయినా బియ్యం నిన్న పట్టించుకొచ్చినాయి.
ఇంకనే
ఏ ఏ టైంకి వచ్చినావు రాత్రి?
తొమ్మిది
అక్క తొమ్మిది బాగానే తొందరగా మరి నువ్వు.
మరి అటు పోవుడు వచ్చుడేనట.
బండ్లు వెనుక బండ్లు ఉంటేనే అవి పెడితేనే అయిపోతేనే లైన్లు పెడతాను.
ఇక ఇవి కూడా ఆడికేనా సంచులు ఆడిగానా ఇవి కూడా?
అవే
ఈ కట్టే
మావి కూడా అయినాక అటే పంపిస్తాం మేము కూడా. ఇక
అన్నీ అటే పోతున్నాయి మన కొట్టాలండి ఎవరైనా.
కట్టే ఇచ్చినా.
నువ్వు నువ్వు దెబ్బ దెబ్బ అబ్బా. అయ్యో మా అద్దకు వచ్చిన బాధ వాళ్ళకి రావద్దు కదా. ఏ నేను నువ్వు కింద వడ్లాకు నువ్వు కింద వాళ్ళకి వచ్చింది. వీడికి వచ్చినందుకు ఇక మా దగ్గర చీపురు కాడ కట్టేయాల్సి వచ్చింది. నువ్వు తల్లి నువ్వు దెబ్బ దెబ్బ సూపర్ నొక్కుతుంది రా అదే సూపర్.
ఇంకే కట్టవా?
ఏది మరి నువ్వు కట్టిమన్నావు అందులోకించి ఓపెన్ చేసిన అది నేను కట్టుకుంటా. నువ్వు నూకిగా వెరీ గుడ్. ఇక ఫైనల్గా అయితే ఇక వడ్లేదు ఒక కుప్ప వేసినాం. మా అద్దె మస్తు పొట్టు పొట్టు కష్టపడ్డది. ఆ గుండెగాడు ఎట్లా వస్తుంది చూడు, అప్పుడు తిరిగాడు. కొంచెం కొంచెం పిలిపేసిందిలే మావాడు మంచోడు, కొంచెం పిలిపేసిండు. ఇక నాన్న నేను కలిసి మొత్తం నూకేసినాం దగ్గరికి. కవర్ కప్పాలన్నట్టు కవర్ కప్పితే అయిపోతుంది ఇక. సో ఫైనల్గా కవర్ కప్పుడు కూడా అయిపోయింది. ఇక మేము ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక మా ఇక చూడు మా దేవుడు వీడే అనగానే వచ్చేస్తుండు, హుషారు హుషారు అవుతుండు. ఫైనల్ కవర్ కప్పిన ఇక బయలుదేరుతున్నాం ఇక.